Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఏంటి ఇప్పుడు వీళ్ళిద్దరికి గొడవ ఏంటి? ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అదే మేడం, మొన్న ఇంటికి వచ్చినారు కదా, ఆ తల్లి బిడ్డ వచ్చినారు. వచ్చి రామని ఏందో మా పెద్ద ఆయన తాగుతాడు, ఆయన కూడా తాగుతాడు, పెద్ద కొడుకు మా ఇంటి పైన ఉంటాడు. ఆయన దగ్గరకు వచ్చి ఆయన పదే పదే ఫోన్ చేస్తారు మేడం. ఒకసారి ఫోన్ చేపించి బాగా కొట్టించింది, బెల్ట్తో కొట్టినాడు ఆయన. మా కండ్ల ముందర కొడుతుంటే మేము ఎట్లా చూడాలి మేడం?
దేనికి సంబంధించి కొట్టారు? ఎందుకు కొట్టించారు?
ఏంటి మా బావా, మీ తమ్ముడు పని చేయకోకుండా ఇంట్లో ఉన్నాడు బావా, మరి ఏం చేయాలి బావా, ఇట్లుంటే పిల్ల పుట్టింది కదా బావా, నా పిల్లకి ఎవరు చూస్తారు బావా రేపు అని వాడిని లెస్స కొట్టించింది. మరి అప్పుడు అత్రంగా బండ్లు పెట్టుకోకుండా కూరగాయలను బండి మీద పోసి లాడ్జింగులకి ఎక్కడంటే ఎక్కడ మీ ఇష్టం వచ్చినట్లు తిప్పినావు కదా, మరి అప్పుడు కనపడలేదు వ్యాపారం. మేము ఇక్కడ ఎవరన్నా అయిపోనాని చెప్పు మేడం. మరి మీరు ఈ బండ్లు మేము చేసిన వ్యాపారం అంత నాశనం చేస్తుంది.
కాదు, నువ్వు ఇంత తెలివిగా ఇంత పద్ధతిగా ఉన్నావు, మరి నీ కొడుకేంటి ఎట్లా తయారయ్యాడు?
మరి ఏం చేద్దాం మేడం? నేను వాళ్ళని
నాకు దిమాగ్ లేదు మేడం.
నీకు బాధ్యత తెలుస్తుంది, కష్టపడి తీసుకొచ్చావు.
వాళ్ళ బుద్ధి నేను పెంచలేదా మేడం? నా పిల్లలు నాలా కష్టపడకూడదని చదివించినాను మేడం అందరినీ.
మీరు చెప్పేదంతా కరెక్టే. మరి ఇప్పుడు ఏమంటున్నావు? ఇప్పుడు మీకు ఏం కావాలి? ఇక్కడ దేని వరకు వచ్చారు? ఇప్పుడు ఆవిడని వదిలేద్దాం అనుకుంటున్నారా?
మాకు ఎట్లనే కాకూడదు, పెళ్ళి అయిందో కూడా మాకు తెలియదు.
కలిసే ఉన్నారా?
మరి ఆ మగుడు ఎక్కడున్నాడో, ఈయన ఏం చేయాలనుకున్నారో గొంతు పట్టి పెరికించు మనకు.
కలిసి ఉండాలి మేడం.
అమ్మ అమ్మ అవన్నీ కాదమ్మా, మేడం ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, స్ట్రైట్గా ఆన్సర్ చెప్పండి.
నేను అదే చెప్తున్నా.
ఓ ఇది చెప్పటం ఏం కావాలి
ఇప్పుడు మీకు ఏం కావాలి?
మా ఇంట్లో మాత్రం మా అమ్మ వస్తే మాకు వద్దు మేడం.
అది ఆ అమ్మాయితో డివోర్స్ కావాలి మీకు, అంతేనా?
నాకు డివర్స్ వద్దు మేడం.
డివోర్స్ వద్దా? ఇక్కడికి దేని వరకు వచ్చారు? ఇప్పుడు ఆ అమ్మాయిని మార్చి మీతో పంపించాలి అదా? ఆ అమ్మాయి
చెప్పు.
ఆయమ్మ పంపించినా మా ఆయన
తాగకూడదు, చక్కగా పద్ధతిగా ఇంట్లో ఉండాలి.
అమ్మాయి అసలు తాగొద్దు మేడం ఫస్ట్.
మేడం, ఆయన అంటే పంపించుకోండి.
వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళొద్దు అంతే.
ఓ కండిషన్స్ తో కూడిన కాపురం కావాలి నీకు.
వాళ్ళ అమ్మ దగ్గర ఉంటే
తాగుడు మానాలి, నీతోనే ఉండాలి.
వాళ్ళ అమ్మ వాళ్ళతో మాట్లాడకూడదు.
వాళ్ళ అమ్మే చేసింది సార్ అన్నీ.
మరి మీ అమ్మ మీకు దన్నం, మీరు వెళ్ళి ఎక్కడన్నా ఉండండి, మా దగ్గర అయితే వద్దని మీ అమ్మ అంటుంది. మరి ఆ అమ్మాయితో ఉండగలవా?
మీకు ఆ హక్కులు ఉన్నాయమ్మా?
నేను ఉండలేను సార్ అమ్మాయి దగ్గర.
మరి ఉండలేనంటావు, మళ్ళీ పెళ్ళం కావాలంటావు.
అమ్మ తాగిపిస్తుంది కదా సార్, నేను ఎట్లుంటా సార్ ఇప్పుడు?
అది కాదయ్యా, తాగుడు మానేసి వాళ్ళ అమ్మ ప్రమేయం లేకుండా నీతో పాటు కాపురం చేయాలి. మీ అమ్మ
అట్లా అంటే రమ్మని చెప్పిన సార్.
అలా ఉండను అంటే
నాకు తాగుడే ఎక్కువ, నువ్వు అవసరం లేదని అనింది సార్.
అదే ఇప్పుడు ఇక్కడ కూడా అదే అంటే ఏం చేస్తావు?
మారేడు వరకు ఏడు చేస్తా సార్, మారేడు వరకు
వారిని వెయిట్ చేసే కాడికి ఎక్కడికి ఎందుకు వచ్చావా? ఇంటి దగ్గర వెయిట్ చేయాల్సింది.
ఇదంతా లవ్వా?
లవ్ అన్నప్పుడు మరి ఇంకా భరించు.
భరిస్తున్నా మేడం.
అదే ఇంటి దగ్గర వెయిట్ చేస్తే
కానీ మా అమ్మోళ్ళకి నేను భరిస్తా మేడం, మా అమ్మోళ్ళకి ఎందుకు మేడం భరించేది అవసరం?
వాళ్ళని ఏం చేస్తుంది?
వాళ్ళని తిడుతుంది, వాళ్ళని కొడుతుంది కదా మేడం.
అడ్డమైన బూతులు తిడుతుంది మేడం.
ఇంటికి వచ్చా?
నేను అందుకే ఇప్పుడు ఆ పిల్ల దగ్గర
నీ దగ్గరికి వచ్చా?
మొన్న ఇంటికి వచ్చే మళ్ళీ పోలీస్ స్టేషన్ పోయి కేసు పెట్టింది.
మాట్లాడతలేను, ఏం చేస్తలేను.
అసలు నువ్వేం చేసావని నిన్ను తిట్టడానికి?
ఎందుకు
నువ్వేం చెయ్యట్లేదు కదా, నిన్నెందుకు
మొన్న ఇంటికి
మా మా
తిడుతుంది?
వచ్చినప్పుడు కొట్లాట పెట్టిర్రు మేడం వాళ్ళు. అన్నకి పెద్దన్నకి గొడవ పెడితే మీరే పెట్టినారే, మీరు వెళ్ళిపోండి అని చెప్పి అమ్మ అన్నందుకు ముక్కు మీద గుద్దేసి రక్తం వచ్చేటట్టు చేయి బిసికేసి వచ్చేసింది మేడం.
నడిపోనికి మేడం. మళ్ళీ ఇక్కడ నరం కూడా వాసింది మేడం.
ఇదిగోండి నరం వాసి.
అందుకే నేను ఎందా నుంచి చెయ్యలే అంటున్నావు.
సూర్య ఒకటి, నా అమ్మాయి తాగుతుంది, హింస పెడుతుంది, మీ తల్లిని కొడుతుంది, నానా బూతులు తిడుతుంది, తల్లి ప్రమేయం లేదంటున్నాడు. ఎలా ఉన్నా పర్లేదు, నేను ప్రేమించిన అమ్మాయి నాకు కావాలని నువ్వు అంటున్నావు. మీ అమ్మ దగ్గర నుంచి దూరంగా ఎక్కడికో పోరాదు మీరిద్దరు, నువ్వు భరిస్తానని
తాగుతున్నాడుగా, తాగుతుంటే వద్దంటున్నాడు కదా.
సార్ నాకు పెళ్ళికి ముందు తాగుతుంది అని చెప్పి ఉంటే నేను చేసుకునేవాడిని కాదు సార్.
అది ఒకటేనా?
పెళ్ళికి ముందు వేరే వాడితో ఉంది, పెళ్ళికి ముందు కేసులు ఉన్నాయి.
అవన్నీ నాకు లెక్క కాదు సార్, అవన్నీ లెక్క కాదు.
అవన్నీ ఎక్స్‌క్యూజ్ చేస్తావు.
ఓన్లీ తాగుడు ఒకటే
వేరే వాడితో ఉన్నా ఎక్స్‌క్యూజ్ చేస్తాడు.
తాగుడు ఒకటే. నాకు పెద్దన్న కూడా తాగుతాడనే ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పినాం సార్.
సో నీకు నీ జీవితంలో నచ్చని పదం తాగుడు.
అది కూడా ఆ పిల్లకి చెప్పిన తాగుడు నాకు అదొక్కటే. ఎందుకంటే మా నాయన తాగి చచ్చిపోయినాడు సార్, కాలువలో పడి చచ్చిపోయినాడు సార్ తాగి మా నాయన. ఆ రోజు నుంచి నాకు తాగడంటే అది ఎందుకే సార్ నాకు అసహ్యం.
సరే సూర్య, తన చేత తాగుడు మాన్పించే ట్రీట్మెంట్ ఇప్పిద్దాము, కానీ తాగుడు మాంతానని ఆ అమ్మాయి ఎప్పుడన్నా అందా? అనలేదు ఇక్కడ వచ్చే లోపు.
కాదయ్యా, మీ ఆవిడ తాగుతుందని ఎంత ఫీల్ అవుతున్నావు?
నాకు తాగుడే ఎక్కువ, నువ్వు అవసరం లేదురా ఏమని చెప్పుకుంటా చెప్పుకోపో అని అంటే సార్.
తాగుడే ప్రపంచం అంటారు.
గంజాయి తాగుతా, కోటర్ తాగుతా, బీరు తాగుతా, ఏం చేసుకుంటావు చేసుకోపో ఇప్పుడు అని అంటే అన్నది సార్.
ఆ మాటలు కాదు సార్,
ఆ రికార్డు కూడా ఉంది సార్.
మరి వదిలేయొచ్చు కదా అమ్మాయిని. తాగుడు ఇంపార్టెంట్ అని.
నేను వదిలేయలేకపోతున్నాను మేడం, అందుకే మేడం ఊకునే ఉన్నా.
ఎందుకు బాగా చేసినాడు అంటున్నాడు, ప్రమాణం చేసినాడు అంటున్నాడు.
ఏం చేయాలో నాకు అర్థం కాకనే మేడం నేను ఊకునే ఉంటే అమ్మ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినారంట.
మీ పెద్దన్నయ్య కూడా తాగుతాడంట కదా! మరి అన్నయ్యని బాగు చేయలేదుగా, పెళ్ళాన్ని ఎందుకు బాగు చేయాలనుకుంటున్నావు?
అన్న ఇంట్లో నుంచి వెళ్ళిపోయినాడు కదా మేడం,
మీ ఆవిడ కూడా వెళ్ళిపోతానంటుంది కదా!
నేను వదులుకోలేను మేడం. నా పిల్లని నాశనం చేశారు మేడం.
అలా కాదు,
మీరు కూడా చంపుతారు మేడం.
తర్వాత ఇప్పుడు కూడా నా పిల్ల నాకు పుట్టలేదు, నువ్వు ఓనిక పుట్టింది అని చెప్తుంది మేడం.
ఇంకో మీ అన్న దుంకి చచ్చాడు కాదు తమ్ముడు, నువ్వు మీ అన్న దుంకి చచ్చిపోవడం కాదు, నువ్వు దుంకి చచ్చిపోతావు. మార్చడానికి ఒక ప్రయత్నం చేద్దాం. తాగటం ఆపాలి అని అనుకునే వాళ్ళు ముందుకు రావాలి, తాగుడు ఆపుతామని చెప్పి. ఆ అమ్మాయి రాకపోతే ఎలాగా?
సరే, ఇప్పుడు మీరు ఇంతవరకు అయితే చెప్పారు కదా, మరి ఆ అమ్మాయి వర్షన్ కూడా విందామండి.
లేదు మేడం, డెలివరీ అయిన అప్పుడు కూడా ఎవరైనా తాగుతారా మేడం? కళ్ళు
సరే, ఇప్పుడు ఇంతవరకు మీరు చెప్పారు కదా, ఒక వర్షన్ మీ వైపే కాకుండా ఆ అమ్మాయి వైపు కూడా ఏముంది, అసలు ఆ అమ్మాయి కండిషన్స్ ఏంటి, ఏమనుకుంటుందో ఒకసారి అడిగి తెలుసుకుందాం పిలిచి. సూర్య గారు అండ్ అలాగే వాళ్ళ అమ్మగారు ఇప్పటివరకు మనం చెప్పింది విన్నాం కదండి. మరి సూర్య గారి మిస్సెస్ నాగమణి గారు వాళ్ళ అమ్మతో ఇక్కడికి వచ్చారు, పాపను కూడా తీసుకొని వచ్చారు. ఇప్పుడు వాళ్ళ వర్షన్ కూడా ఒకసారి విందాం. నమస్తే అమ్మా, చెప్పండి ఏంటి సమస్య?
నమస్తే.
ఇప్పటివరకు మీ ఆయన చెప్తూ వచ్చారు, మా ఆవిడ తాగుతుంది, తాగి మా అమ్మని కొడుతుంది, మా వాళ్ళందరిని ఇబ్బంది పెడుతుంది, తాగుతుందన్న విషయం అసలు చెప్పనే లేదు నాకు పెళ్లికి ముందు, తాగి రోజు చాలా టార్చర్ చేస్తుంది, చెప్పినా వినట్లేదు, అసలు మా ఇంట్లో ఉండట్లేదు, 5 నెలలు మాత్రమే కాపురం చేసింది, తర్వాత మొత్తం వాళ్ళ అమ్మ దగ్గరే ఉంటుందని చెప్పేసి చాలా చెప్పుకొచ్చాడు మీ ఆయన. మరి అన్ని విషయాలు చెప్పినప్పుడు ఈ విషయం కూడా చెప్పుంటే అయిపోయేది కదా అని చెప్పేసి ఆయన అడుగుతున్నారు.
అన్ని విషయాలు చెప్పిండు. ఏమేమి విషయాలు చెప్పిండు మేడం?
నీ మీద ఏవో 2 కేసులు ఉన్నాయంట, ఆల్రెడీ ముందు పెళ్ళైపోయిందంట.
నువ్వు చెప్పు, ఫస్ట్.
అయితే మేడం నేను చెప్తా. ఫస్ట్ లవ్ చేసినప్పుడు అయితే లవ్ చేసుకున్నాం కదా ఇద్దరము. అయితే నేను ఇంకా ప్రెగ్నెంట్ కూడా నేను కాలేదు. కాకపోయినప్పుడు ఈయన ఏం చేసిండు, నాకు ఇట్లా కేసులు ఉన్నాయి అని చెప్పేసి నేను చెప్పిన. కేసులు ఉన్నాయి, నాకు ఆల్రెడీ పెళ్ళి అయ్యింది, నాకు అప్పటి సంవత్సరం దాకా నాకు ఈ కేసులు అయిపోవు అని చెప్పేసి నేను చెప్పిన. అంటే ఆ కేసులు ఉండని ఏవైనా ఉండని నాకు నువ్వు కావాలి, నేను నిన్ను పెళ్ళి చేసుకుంటా, ఏమైనా ప్రాబ్లం వస్తే కూడా నేను ఇంట్లో చూసుకుంటా, నీకు ఎవరికి చెప్పకుండా నేను చూసుకుంటా అని చెప్పేసి అన్నాడు.
అమ్మ నువ్వు తాగుతావా?
ఎవరు మేడం? అప్పుడు ఆపరేషన్ అయిందని చెప్పేసి నేను దాయన మేడం.
ఆపరేషన్ దగ్గర నుంచే తాగావు తప్ప నీకు ఫస్ట్ నుంచి అలవాటు లేదా?
లేదు మేడం,
ఇప్పుడు మానేసావా? మరి ఆపరేషన్ అప్పుడు తాగావు, ఇప్పుడు తాగుడు ఆపేసావా? ఆగయ్యా మమ్మల్ని మాట్లాడి.
ఆగండి, మీరు విన్నాం కదా.
ఆపరేషన్కి ఫీడ్స్ వచ్చింది మేడం.
ఆపరేషన్ చేసినప్పుడు ఫిట్స్ వచ్చినందుకు పెయింట్స్ తట్టుకోలేక నేను నిద్ర వస్తలేదు, పాప కూడా అక్కని కుట్ల కన్నీ తంతుంది అనేసి నిద్ర వస్తలేదు అని చెప్పేసి తాగిన మేడం. తాగలేను.
అలా ఎప్పటిదాకా తాగావు?
ఆ కుట్లు నొప్పి లేచిందాక తాగిన. మొన్న ఈయన వచ్చి నన్ను తోలుకొని వచ్చింది మేడం. ఒకసారి తోలుకొని వచ్చినప్పుడు మధ్యలో మళ్ళీ కొంచెం నొప్పి లేచినాయి. అయితే నిద్ర వస్తలేదు ఏం వస్తలేదు అని చెప్పి.
నిద్ర రానప్పుడల్లా తాగుతావు అంతేనా?
నిద్ర రాలేదు, నొప్పి లేచింది అనేసి.
నొప్పి గురించి తాగేవా నిద్రమ్మా?
నొప్పి గురించి తాగిన సార్.
అంతే. నువ్వు ఇప్పుడు చెప్తున్నది ఒక 2-3 సార్లే.
అయితే ఇంకా వీళ్ళు ఏం చేసింది, ప్రతి దానికి నేను తాగిన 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 అని చెప్పేసి అని అన్నారు మేడం. అంటే ఇక ఈయన కేసులు ఉన్నాయి, నాకు పెళ్ళయింది, అన్నీ అయినాయి, నాకు ఇష్టం ఉంటే నువ్వు చేసుకో, ఇష్టం లేకపోతే చెప్పు అని చెప్పేసి అన్న.
ఫస్ట్ హస్బెండ్తో డైవర్స్ అయినాయా మీకు?
డైవర్స్ అని ఏం కాలేదు మేడం. అయితే ఖాళీ నేను పోలీస్ స్టేషన్ నన్ను పెళ్ళి చేసుకుంటా అన్నప్పుడు నిన్ను ఆసిఫ్నగర్ పిఎస్కి పోయి నేను ఇట్లా రాపించుకొని వచ్చిన. అతను కూడా ఇంకా జైల్లో నుంచి రిలీజ్ అయ్యిండు. అతను నేను ఇద్దరం కలిసి వెళ్ళి ఈయన కూడా వెళ్ళమని చెప్పిండు. వెళ్ళి మాట్లాడేసి ఇద్దరు సైన్ పెట్టుకొని రాపోండి అంటే అక్కడ ఉన్న పెద్ద సార్తో పోయి ఖాళీ పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ పైన సైన్.
ఏం రాసుకున్నారు? విడాకులు కావాలి, విడాకులు తీసుకుంటారు, కేసు గురించి రాసుకున్నారు.
కాదు ఏం కాదు, అయినా ఈమె నాకు అవసరం లేదు, నాకు ఈయన అవసరం లేదు, నాకు వేరే పెళ్ళి అయిపోయింది, నేను ప్రెగ్నెంట్తో ఉన్నాను 5 months, నాకు ఈయన వద్దు సార్, ఎప్పుడు దొంగతనాలు చేసుకుంటే ఇట్లా ఉంటాడు, నాకు వద్దు సార్ అని చెప్పేసి అన్నాడు.
నీ మీద కూడా దొంగతనం కేసు ఉందట.
అది కొట్టేసేసిండ్రు మేడం, అయిపోయింది అది.
లేదు మేడం, ఇంకా ఉంది.
ఓకే, తను చెప్పేది చెప్పని.
నాంపల్లి పాపది 5 months తోట్ల ఉయ్యాలలు కడతారు కదా మేడం, అప్పుడే కొట్టేసేసిండ్రు. అది ఒక కేసు ఉంది, అది మ్యారేజ్ అమ్మాయికి పెళ్లి చేసినందుకు ఉంది, అది ఒకటి నడుస్తుంది అంతే.
ఒక కేసు కొట్టేశారు, ఇంకో కేసు ఉందా? ఏం కేసు అది?
అయితే చెప్పిన మేడం, అయితే పెళ్ళికి కూడా మేము చుట్టాలను పిలుస్తామని చెప్పేసి అన్నాం. వీళ్ళేమో క్రిస్టియన్స్, వీళ్ళు క్రిస్టియన్స్ అంటే ఇట్లా మళ్ళీ మాకు మేము మాది ఫ్యామిలీ పెద్దది ఉంది, అయితే క్రిస్టియన్స్ మళ్ళీ వద్దు, మేము వాళ్ళ మా చుట్టాల పేర్లు కూడా మేము అందరివి రాపిచ్చేసినాము. అయితే రాపిస్తే ఇతను అన్నాడు, రాపిచ్చినాక వద్దు బుజ్జి, మళ్ళీ మీ ఇంటోళ్ళ మీ చుట్టాలని ఇట్లా పిలిపిస్తే మళ్ళీ పెళ్లి గురించి చెప్తారు, కేసుల గురించి చెప్తారు, మళ్ళా మా అన్న వాళ్ళు నన్ను కొడతారు తిడతారు అని చెప్పేసి.